అలా నేను CS Rao. Janasena ఆవిష్కరణ సభ, ఆవిర్భావ సభ విజయవంతం చేయడానికి JanaSena ప్రయత్నం చేస్తుంది. దానికి జయకేతనం అనేటువంటి పేరు కూడా పెట్టారు. అంతేకాదు, చరిత్రలో నిలిచిపోయేలాగా ఆ సభను విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఆ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు చాలా క్లియర్గా ఆ సభ ఎలా జరగబోతుంది అనేటువంటి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సభకి 3 ప్రధాన ద్వారాలను ఏర్పాటు చేశారు. వాటికి స్థానికంగా ఉండేటువంటి చరిత్ర చెప్పేలాగా, చరిత్రను గుర్తు చేసేలాగా పేర్లు పెట్టాము అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఒక ద్వారానికేమో పేరు పెట్టినటువంటి పేర్లు ముఖద్వారాలకి ఫస్ట్దేమో పిఠాపురం మహారాజు, ఆయన పేరు శ్రీ రాజా సూర్యారావు బహదూర్ పేరు పెట్టారు. రెండవ ద్వారానికి మహాద్వారానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టారు. మూడో ద్వారానికి మల్లాది సత్యలింగం నాయకర్ పేరు పెట్టారు. ఆ ప్రాంతంలో ఒక ప్రతిష్ట, ఆ ప్రాంతానికి ఉన్నటువంటి విశిష్టత, వీటన్నిటిని గుర్తు చేసేలా ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి మహాద్వారాలకు ఈ పేర్లు పెట్టారు. ఆ విషయాన్ని నాదెండ్ల మనోహర్ గారు వ్యక్తం చేశారు. ఆ సభకు పెద్ద ఎత్తున జనం తరలి వస్తారని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. అందుకే జయకేతనం అనేటువంటి పేరు పెట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత janasena party నిర్వహిస్తున్నటువంటి తొలి సభ, అది కూడా ఆవిర్భావ వార్షికోత్సవం. ఈ ఆవిర్భావ వార్షికోత్సవం సందర్భంగా janasena party పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రాజకీయ ప్రస్థానం వాటిని గుర్తు చేస్తూ రాబోయేటువంటి రోజుల్లో janasena party ఏ విధంగా రాజకీయ భవిష్యత్తు కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది కూడా దాంట్లో ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది. అనేక రాష్ట్రాల నుంచి జన సైనికులు, వీర మహిళలు తరలి వస్తారని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి బస్సులు, ప్రత్యేకమైనటువంటి రైళ్లు బుక్ చేశారు. కార్యకర్తలు, అభిమానులు సొంతంగా కూడా బుక్ చేసుకున్నారు. పార్టీ పరంగా కొన్ని ప్రాంతాల నుంచి బస్సులు, రైళ్లను ఏర్పాటు చేశారు. అయితే అభిమానులు పెద్ద ఎత్తున తరలి వచ్చిన అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ప్రత్యేకించి తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాల నుంచి ఎక్కువగా తరలి వస్తారు. andhra pradesh కాకుండా, andhra pradesh రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా జన సైనికులు, వీర మహిళలు తరలి వచ్చేటువంటి అవకాశం ఉంది. చరిత్రలో నిలిచిపోయేలాగా ఈ సభను నిర్వహించబోతున్నామని చెప్పి JanaSena చెప్తోంది. కొన్ని లక్షల మంది అటెండ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. సుమారుగా 100 ఎకరాల విస్తీర్ణంలో ఉండేటువంటి ప్రాంతంలో ఈ సభను ఏర్పాటు చేస్తున్నారు. ఆ సభకి కొంత దూరంలో పార్కింగ్ ప్రాంతాలను, పార్కింగ్ ఏరియాస్ను కేటాయించారు. ఎక్కడా కూడా తొక్కిసలాట జరగకుండా, అక్కడికి వచ్చినటువంటి అభిమానులు ఇబ్బంది పడకుండా, కార్యకర్తలు అసౌకర్యానికి గురి కాకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి సంబంధించిన కమిటీలను కూడా ఏర్పాటు చేశారు. ఆ కమిటీలు నిరంతరం శ్రమిస్తూ ఉన్నాయి ఆ సభను విజయవంతం చేయడానికి. మార్చి 14వ తారీఖున సభ జరగబోతుంది. అంటే మరొక 24 గంటల్లోనే ఆ సభ జరగబోతుంది. మరి ఏర్పాట్లు కూడా అంతే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఎట్ the same time ఆ సభను ఫెయిల్యూర్ చేయాలి, లేదా ఆ సభలో కొంత గందరగోళం సృష్టించాలి, ఆ సభను ఇబ్బంది పెట్టాలి, ఆ సభను గందరగోళంలోకి నెట్టివేయాలి అనేటువంటి ప్రయత్నం కూడా కొంతమంది చేస్తున్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానిస్తూ ఉన్నాయి. మరి ఎవరికి అవసరం ఉంది ఆ సభను డిస్టర్బ్ చేసేటువంటి అవసరం ఎవరికి ఉంది అని అంటే కూటమిలో ఉండేటువంటి పార్టీలకు ఉంటుందా అని అంటే ఉండకపోవచ్చు. తెలుగుదేశం పార్టీ, జనసేన, bjp కూటమిగా ఉన్నాయి. కూటమిలో ఉండేటువంటి పార్టీలు జనసేన సభను డిస్టర్బ్ చేయాలనో అది ఫెయిల్ కావాలని చెప్పి అనుకోరు సాధారణంగా కూడా. మరి ఎవరు అనుకుంటాయి? మిగిలినటువంటి రాజకీయ పక్షాలు ఖచ్చితంగా జనసేన సభ ఫెయిల్యూర్ కావాలి, లేదంటే డిస్టర్బ్ కావాలి, గందరగోళం కావాలి అని కోరుకుంటుంటాయి. కారణం ఏంటంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి రాజకీయాలను మనం విశ్లేషించుకుంటే కనుక 100% స్ట్రైక్ రేట్ తోటి janaSenaParty ఉంది. అలాగే 93% స్ట్రైక్ రేట్ తోటి తెలుగుదేశం పార్టీ ఉంది. bjp ఇంచుమించుగా 90% స్ట్రైక్ రేట్ తోటి అది కూడా ఉంది, 80% నుంచి 90% మధ్యలో. సరే, ఆ పార్టీకి సంబంధించిన ఓట్ బ్యాంక్ చాలా తక్కువైనప్పటికీ కూటమిలో కలిసిన తర్వాత బీజేపీకి సంబంధించినటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత కూడా పెరుగుతూ ఉంది, రోజు రోజుకి నానాటికి పెరుగుతుంది. ఎందుకంటే శాసనసభలో వాళ్ళ ప్రాతినిధ్యం ఉంది, మండలిలో కూడా ప్రాతినిధ్యం ఉంది. సో కాబట్టి bjp పెరుగుతోంది, bjp ఓట్ బ్యాంకును కూడా పెంచుకుంటుంది, తన నాయకత్వ పటిమను కూడా పెంచుకుంటుంది, తన ప్రాశస్త్యాన్ని పెంచుకుంటుంది, తన గుర్తింపును కూడా పెంచుకుంటుంది ఆంధ్రప్రదేశ్లో క్రమంగా. కానీ janaSenaParty చాలా వేగంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. 100% స్ట్రైక్ రేట్ తోటి 2024 ఎన్నికల్లో ప్రజల ముందు నిల్చుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం నిలబడటానికి ప్రధానమైనటువంటి కారణం janaSenaParty అని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితికి ఆ పార్టీ వచ్చింది. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక చుక్కానిగా కనిపిస్తుంది janaSenaParty. అందుకే janaSenaParty అంచెలంచెలుగా ఎదుగుతూ అసెంబ్లీలోకి అడుగుపెట్టింది, మండలిలోకి కూడా అడుగు పెడుతోంది. ఇప్పుడు ఆల్రెడీ అడుగు పెట్టింది కూడా. ఎందుకంటే నాగబాబు గారు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు, ఎన్నిక అవుతారు కూడా, ఆల్రెడీ నామినేషన్ చేశారు, ఆయన మంత్రి కూడా కాబోతున్నారు. కాబట్టి మండలిలో కూడా JanaSena యొక్క ప్రాముఖ్యత పెరిగింది. పార్లమెంట్లో, లోక్సభలో కూడా JanaSena అడుగుపెట్టింది. కాబట్టి andhra pradesh నుంచి ఢిల్లీ వరకు JanaSena యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత పెరుగుతూ ఉంది. దానికి తగిన విధంగా bjp కి సంబంధించిన పెద్దలు కూడా JanaSenani Pawan Kalyan గారికి పూర్తి మద్దతు ఇస్తున్నారు. అలాగే నరేంద్ర modi గారు అత్యంత విశ్వసనీయంగా ఉండేటువంటి వ్యక్తుల్లో ఒకరిగా Pawan Kalyan గారు కనిపిస్తూ ఉన్నారు. అదే స్థాయిలో నరేంద్ర modi గారు Pawan Kalyan గారికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఏ వేదిక మీద వాళ్ళిద్దరూ తారసపడినప్పటికీ కూడా చమత్కారంగా మాట్లాడుకోవటం, వాళ్ళ ఆప్యాయతతో కూడినటువంటి పలకరింపులు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఢిల్లీ bjp పెద్దల యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే JanaSenaParty అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అని భావించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కూటమిలో ప్రధానమైనటువంటి పార్టీ అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి సీనియారిటీ, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి జాతీయ గుర్తింపు ఇవన్నీ కూడా కొంత bjp పెద్దలకి మింగుడు పడినటువంటి అంశంగా ఉందని చెప్పి ఢిల్లీలో చర్చ జరుగుతూ ఉంటుంది. అందుకే ఎలాంటి ఇబ్బందులు లేకుండా bjp కనుసనలో నడిచేటువంటి పార్టీలు ఏమైనా ఉన్నాయంటే అది JanaSena, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీల్లో ఏది ఎదిగితే ఇంకో దానికి గ్రాఫ్ పడిపోతుంది. JanaSena గ్రాఫ్ పెరిగే కొంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరిగిపోతుంది, తగ్గిపోతుంది. సో అందుకే ఇప్పుడు JanaSena సభ ఫెయిల్ కావాలి లేదా JanaSena సభలో గందరగోళం సృష్టించాలి అని చెప్పి ఎవరికి ఎక్కువగా ఆలోచన వస్తుంది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వస్తుంది అనేది ఎవరైనా అంచనా వేయగలరు. ఆ విధమైన టాక్ కూడా నడుస్తుంది andhra pradesh లో. గతంలో చంద్రబాబు నాయుడు గారి సభలు ఫెయిల్ కావడానికి, చంద్రబాబు నాయుడు సభల్లో తొక్కిసలాటకి కారణం ఎవరు అనే దాని మీద మనం ప్రశ్న వేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది స్లీపర్ సెల్స్ని పెట్టించి అప్పట్లో ఎన్నికలకు ముందు జరిగినటువంటి సభల్లో కందుకూరులో కానీ లేదా గుంటూరులో కానీ డిస్టర్బ్ చేశారు. ఆ సందర్భంగా కొంతమంది చనిపోయారు కూడా. అదంతా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పెరుగుతుంది కాబట్టి దాన్ని తగ్గించే ప్రయత్నంలో భాగంగా అప్పట్లో అధికారంలో ఉన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది అనేది తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఆరోపణ. మరి ఇప్పుడు JanaSena గ్రాఫ్ పెరిగే కొంది YSR Congress party graph down అవుతుంది అనేటువంటి ఒక సిచ్యువేషను, అలాంటి వాతావరణం andhra pradesh లో కనిపిస్తుంది. కాబట్టి JanaSena సభ, జయకేతనం సభ ఫెయిల్ కావాలనో లేదా డిస్టర్బ్ కావాలనో గందరగోళం కావాలనో కోరుకుంటున్నటువంటి వాళ్ళు ఒక షాడోలుగా, ఒక గూఢాచారులుగా అక్కడికి ఎంటర్ అయ్యి ఎలాంటి డిస్టర్బ్ చేసే ఛాన్సెస్ ఉందో ఇప్పుడు ఇంటెలిజెన్స్ నిఘా పెట్టింది. మరి 14వ తారీఖున మరో కొన్ని గంటల్లో ఈ సభ జరగబోతుంది. మరి ఆ సభ సవ్యంగా జరుగుతుందా, జరిగేటువంటి అవకాశం ఉందా, లేదంటే అది డిస్టర్బ్ అవుతుందా అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.